ఈరోజు నీళ్ళు మంచిగా వచ్చినాయి. గ్రామ పంచాయతీ వాళ్ళందరికీ మా ధన్యవాదాలు.
మీడియా వాళ్ళు వచ్చినందుకు వాటర్ వచ్చినాయి మాకు. రెస్పాండ్ అయ్యారు గవర్నమెంట్ వాళ్ళు కూడా.
మాకు ప్రతి అవసరతలో మరి ప్రతి సమస్యలో మొదటగా ఈ Politikos Media మాకు ఎంతోగానో సహకరించింది.
కానీ ఎప్పటికీ ఇలాగే వస్తే ఇంకా చాలా సంతోషిస్తాం.
ఎస్సీ కాలనీకి బతుకమ్మ చెరువు నుంచి కొత్త పైప్ లైను, అదేవిధంగా కొత్త మోటార్ ఫిట్ చేసి ఎస్సీ కాలనీ ట్యాంక్ నీటి సరఫరా చేయడం జరిగింది.
Politikos ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని shamirpet మండలంలో ఉన్నటువంటి lalgadi malakpet ప్రాంతంలో వాటర్ సమస్య ఉందని చెప్పి గతంలో మనకు తెలియజేయడం జరిగింది. ఈ వాటర్ సమస్యకు సంబంధించి ఏ విధంగా అధికారులు కూడా స్పందించడం జరిగింది, ఏ విధంగా పనులు జరుగుతున్నాయో ఒకసారి వీక్షిద్దాం.
నా పేరు కె శ్రీనివాసరెడ్డి, పంచాయతీ కార్యదర్శి, lalgadi malakpet. గత వారం రోజుల నుంచి మేము నీటి సమస్య ఉన్నందున గ్రామంలో ఎస్సీ కాలనీకి బతుకమ్మ చెరువు నుంచి కొత్త పైప్ కొత్త పైప్ లైను, అదేవిధంగా కొత్త మోటార్ ఫిట్ చేసి ఎస్సీ కాలనీ ట్యాంకుకి నీటు నీటి సరఫరా చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ జమ్మిగడ్డ కాడ కూడా కొత్త బోరు వేపించి, అదేవిధంగా దూర ప్రాంతమైన త్రీ కిలోమీటర్స్లో ఉన్న indiramma colony, నేతాజీ నగర్, తర్వాత బాపూజీ నగర్ ఏరియాలో కూడా నీరు అందించుటకు మేము మోటార్ ఫిట్ చేసి పైకి నీరు అందించుటకు ఈరోజు ఇది కూడా కంప్లీట్ జరగటం చేయటం జరుగుతుంది. ఈ సమస్య రెండు ట్యాంకులకు సరిపోవడం సమస్య తీరిపోతుంది. కావున తగి మిగిలిన వాటర్ని మిషన్ భగీరథ ద్వారా ప్రజలకి అందించడం జరుగుతుంది.
Politikos Media వాళ్ళకి, గ్రామ పంచాయతీ వాళ్ళకి thanks చెప్తున్నాం. ఎందుకంటే మేము ఇంత ప్రయత్నం చేసి నీళ్ళు రాక వన్ మంత్ వెయిట్ చేస్తాం. ఆ వాటర్ కోసం ఎంతో ఆరాటపడ్డాము. అందరు స్పందించి మాకు అందరు హెల్ప్ చేసినందుకు మాకు నీళ్ళు వచ్చాయి. ఇప్పటికైతే ఇవాళ ఇవాళ వేసిన ట్రయల్కి మాత్రం మాకు నైంటీ పర్సెంట్ వాటర్ వచ్చింది. ఇంకా టెన్ పర్సెంట్ వాటర్ రావాలి. ఇంకొంచెం ప్రెషర్ ఇస్తే మాకు అందరికీ వాటర్ కన్వీనియంట్గా వస్తుంది. సో ఈ విధంగా ఇంకా మాకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళన్ని ప్రాబ్లమ్స్కి మాకు తోడు ఉండి నిలబడి హెల్ప్ చేస్తే మాకు ఇంకా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో అందరికీ స్పెషల్ thanks చెప్తున్నాను. స్పెషల్ సెక్రటరీ సార్ని ఎంతో బాధ పెట్టాము. ఆ సార్ కానీ, మిషన్ భగీరథ మేడం వాళ్ళు కానీ, రిపోర్టర్స్ కానీ అందరికీ చాలా ప్రెషర్ వేసాము. ఆ ప్రెషర్ వల్ల వాళ్ళు మాకు చాలా స్పందించారు, మాకు చాలా హెల్ప్ చేసిండ్రు కనుక అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీడియా వాళ్ళు వచ్చినందుకు వాటర్ వచ్చినాయి మాకు. రెస్పాండ్ అయ్యారు గవర్నమెంట్ వాళ్ళు కూడా.
ఇప్పుడు వస్తున్నాయి వాటర్. Thank you అండి. గవర్నమెంట్ వాళ్ళకు కూడా thank you.
నల్ల వస్తుంది ఇప్పుడు, పర్వాలేదు. నెలలు రాలేదు, ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి, పర్వాలేదు. మీకు అందరికి thanks.
నా పేరు విమల. రెండు రోజుల నుంచి నిన్న కష్టపడినందుకు ఈరోజు బాగానే వచ్చాయి వాటరు. ధన్యవాదాలు వాళ్ళ గ్రామ పంచాయతీ వాళ్ళకి, మీడియా వాళ్ళకి నీళ్ళు ఇప్పినందుకు మాకు. కానీ ఎప్పటికీ ఇలాగే వస్తే ఇంకా చాలా సంతోషిస్తాం.
అనంతలక్ష్మి. ఈరోజు నీళ్ళు మంచిగా వచ్చినాయి. గ్రామ పంచాయతీ వాళ్ళందరికీ మా ధన్యవాదాలు.
Politikos Media వచ్చింది. వాటర్ కోసం ప్రాబ్లం ఉండే, గ్రామ పంచాయతీ వాళ్ళు వాటర్ ఇప్పడం వల్ల ఈరోజు ఇప్పిర్రు, ఈరోజు వస్తున్నాయి. గ్రామ పంచాయతీ వాళ్ళకు ధన్యవాదాలు.
మొదటగా Politikos Media వారికి మరి మా యొక్క indiramma colony నివాసుల తరపు నుంచి మరి ధన్యవాదాలు పేరు పేరున మేము తెలియజేసుకుంటున్నాము. మరి మొన్నటి గురువారం దినమున మరి ఎంతో నెల రోజులుగా మేము మరి నీరు లేక అనేక విధములుగా మేము బాధపడినప్పటికీ మరి మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే మరి మీడియా వారు స్పందించారు. మరి వారు స్పందనతో మరి అధికారులు, మరి అదేవిధంగా మిషన్ భగీరథ అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులు కూడా మరి స్పందించడం జరిగింది. మరి నిన్నటి దినమున మరి మాతో పాటు మీడియా వారు, మరి అదేవిధంగా మరి మిషన్ భగీరథ వారు, అదేవిధంగా గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు, మరి ప్రతి ఒక్కరూ మరి మాకు ఇంటింటికి వస్తూ వాళ్ళు చెక్ చేస్తూ ఎవరికి వచ్చాయో రాలేదో ప్రతి సమస్యను వాళ్ళు పరీక్షించి మరి దినము తండ్రి మరి వారు కొంచెం ప్రెజర్తో వాటర్ ఇవ్వటం జరిగింది. ఇంకొంచెం ఒక నైంటీ పర్సెంట్ మాది కవర్ అయింది, ఒక టెన్ పర్సెంట్ లోటు ఉంది. మరి అది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మిగతా ఆ సమస్యను కూడా పూర్తి చేస్తారని మేము ఎంతో మరి నమ్ముచున్నాము. మరి అదే విధంగా కాకుండా మాకు ప్రతి అవసరతలో మరి ప్రతి సమస్యలో మొదటగా ఈ Politikos వీడియో వారు మరి మీడియా మాకు ఎంతోగానో సహకరించింది. మరి వారు అధికారుల దృష్టికి తీసుకెళ్ళేటప్పుడు ఆ సమస్య మాకు ఈరోజు సానుకూలంగా మరి జరగటం జరిగింది. మరి మిగతా విషయాలు కూడా ప్రతి విషయంలో మీడియా కానీ పై అధికారులు కానీ ప్రతి ఒక్కరు మారు మాకు సహకరిస్తారని మేము నమ్ముచున్నాము. మరి ఈరోజు నీళ్లు మరి మాకు రావటం జరుగుతుంది. ఇంకొంచెం పై అధికారులు మాకు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మరి మా indiramma colony మరొక్కసారి మీరు దృష్టిలో ఉంచి మరి మిగతా అనేకమైనటువంటి సమస్యను కూడా తీర్చాలని కోరుచున్నాము. మరి మాకు సహకరించినటువంటి మరి మీడియా వారికి, అదేవిధంగా మరి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి, మరి మిషన్ భగీరథ యొక్క మరి ఆ మొత్తం ఆ వాళ్ళకి మరి మా ప్రతి కుటుంబం నుంచి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంతటితో సెలవు.
గతంలో వాటర్ రావట్లేదని చెప్పేసి ఇందిరమ్మ కాలనీలో చాలా సమస్యలతో ఉన్నారు. ఈ ఇప్పుడు ఆ ఆ సమస్యలను కూడా ప్రభుత్వ అధికారులు, గ్రామ పంచాయతీ సెక్రటరీ శ్రీనివాసరెడ్డి గారు ఆ సమస్యను సానుకూలంగా స్పందిస్తూ గత రెండు రోజులుగా ఆయన శ్రమిస్తూ ఇక్కడ వాటర్ పైప్ లైన్ వేయించడం జరిగింది అధికారులు. అదేవిధంగా ఆ వాటర్ పైప్ లైన్తో పాటుగా ఇక్కడ కాలనీకి కూడా ఇప్పటివరకు కూడా సాయంత్రం వరకు కూడా వాటర్ ఇక్కడికి వచ్చే వరకు కూడా ఆయన ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తూ ప్రతి ఇంటిని కూడా ఆయన సందర్శించడం జరిగింది. ఇదే విధంగా వాటర్ ప్రతి ఇంటికి వచ్చేలాగా ఆయన చూస్తూ ఉన్నారు గ్రామ పంచాయతీ అధికారులు. అదేవిధంగా ఇంకా కూడా ఇదే విధంగా ఇంకా వాటర్ సమస్య ఎక్కడ కూడా పునరావృతం కాకుండా వారు కంటిన్యూగా వాటర్ వచ్చేలా చూస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇది Politikos Media ఇక్కడికి వచ్చిన తర్వాత వారి స్పందనతో మొదలైనటువంటి ఆ స్పందనతోటి ఈరోజు ఇక్కడ వాటర్ రావడం జరుగుతూ ఉంది. దీనికి అధికారులు కూడా స్పందించారు. ఈ ఇదే విధంగా ఇంకా కంటిన్యూగా వారికి ఉన్న వాటర్ సమస్యను పూర్తి చేయడం జరిగింది. ఈ విధంగానే ప్రజల పక్షాన ప్రతి నిత్యం కూడా Politikos Media ముందుంటూ ప్రతి సమస్యను కూడా ప్రజలకు చేరువవుతూ వాళ్ళ కష్ట సుఖాల్లో కూడా మన Politikos Media ముందుంటూ ఆ సమస్యలన్నీ తీరుస్తున్నందుకు Politikos Media వారికి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. వారికి ప్రజా సమస్యలు ఎక్కడ ఉన్నా కూడా అక్కడ Politikos Media ముందుంటుంది. వారి సమస్యను తీర్చడానికి అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరుగుతూ ఉంటుంది. అధికారులు కూడా ఈరోజు సానుకూలంగా స్పందించి ఈ సమస్యను వారు పూర్తి చేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో రిపోర్టర్ శ్యాంప్రసాద్.
ఈరోజు నీళ్ళు మంచిగా వచ్చినాయి. గ్రామ పంచాయతీ వాళ్ళందరికీ మా ధన్యవాదాలు.
మీడియా వాళ్ళు వచ్చినందుకు వాటర్ వచ్చినాయి మాకు. రెస్పాండ్ అయ్యారు గవర్నమెంట్ వాళ్ళు కూడా.
మాకు ప్రతి అవసరతలో మరి ప్రతి సమస్యలో మొదటగా ఈ Politikos Media మాకు ఎంతోగానో సహకరించింది.
కానీ ఎప్పటికీ ఇలాగే వస్తే ఇంకా చాలా సంతోషిస్తాం.
ఎస్సీ కాలనీకి బతుకమ్మ చెరువు నుంచి కొత్త పైప్ లైను, అదేవిధంగా కొత్త మోటార్ ఫిట్ చేసి ఎస్సీ కాలనీ ట్యాంక్ నీటి సరఫరా చేయడం జరిగింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.